హాయ్ అండి అందరికీ. ఈరోజైతే రామసింగారం వచ్చాము ఒలుపుకి. చూడండి కాయలు. ఈ కాయలు ఎంతకి తీసుకున్నాం, ఇవాళ అయితే లాస్ వచ్చేటట్టు ఉంది. ఎంతకి తీసుకున్నాం, ఏంటి రేట్ ఎంత పడింది, మనం ఎంతకి వేసాము, మనకి ఎంత లాభం వచ్చింది, ఎంత నష్టం వచ్చింది, వీడియోని ఫుల్గా చూడండి, మీకు అర్థమైపోద్ది. అలాగే అదో పొట్లం ఇదో పొట్లం.
రామసింగారం వెళ్ళా
బడాయి చూపించుంటాడు.
సాయంకాలం. ఎక్కడ
ఏమో మన ఆమలాగుంది అబ్బా, ఆమలాగుంది. మన 200 ఇవ్వాలిగా.
అలాగే
ఆమెనా?
మరి 4ంటికల్లా రమ్మనండి, 5ంటికల్లా
మంచి క్యాండిడేట్నే చూసుకున్నారు అయితే.
పొద్దున్నే.
ఇడ్లీ
మరి లేకుండా 9ంటికల్లా ఎవడు వస్తాడు? ఆహా, నేను రాను 7ంటికి. అయినా సరే 7ంటికి రాను, వస్తే 5ంటికి రమ్మని అని మానేమని.
నేను ఛానల్ పెట్టా, నేను ఛానల్ పెట్టా.
మరి లేకపోతే ఆడికి వెళ్ళేపాటికి 9 అవుతుంది.
హైట్ లాంటి చెప్పనా?
ఏం పేరు?
ఇడ్లీ వేడి వేడి ఇడ్లీ ఇక్కడికి వచ్చేప్పటికి చల్లారిపోయింది.
మన విలేజ్ వర్క్,
మన విలేజ్ వర్కా?
మన విలేజ్ వరకు లక్ష్మణరావు.
సరే.
అంత పెద్ద. హాయ్ అండి అందరికీ. ఈరోజైతే రామసింగారం వచ్చాము ఒలుపుకి. చూడండి కాయలు. ఈ కాయలు ఎంతకి తీసుకున్నాం, ఇవాళ అయితే లాస్ వచ్చేటట్టు ఉంది. ఎంతకి తీసుకున్నాం, ఏంటి రేట్ ఎంత పడింది, మనం ఎంతకి వేసాము, మనకి ఎంత లాభం వచ్చింది, ఎంత నష్టం వచ్చింది, వీడియోని ఫుల్గా చూడండి, మీకు అర్థమైపోద్ది. అలాగే మా ఓనర్ గారి నెంబర్ కావాలంటే మన ఛానల్లో ఫోన్ నెంబర్ ఉంది, మేస్త్రి గారి నెంబర్ ఉంది, ఓనర్ గారి నెంబర్ ఉంది. ఫోన్ చేసి కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? ఇవ్వండి, చీపెట్టు కొట్ట చీపెట్టు, రేటు చెప్తా. మొత్తం 7000 కాయలండి. 7000 కాయలు చూడండి ఎలా ఉన్నాయో. గుట్ట పైన బాగానే ఉన్నాయి, పెద్ద పెద్ద సైజులు లాగా. తీరా గుట్ట తిరిగేసిన తర్వాత చిన్న సైజు బాగా వచ్చేసింది. చూడండి, ఒలిచిన తర్వాత ఈ సైజు వచ్చింది. మేము అనుకున్నది ఒకటి, అయ్యింది ఒకటి అన్నట్టుగా జరిగింది.
రేటు పెట్టమాకు, రైతు రేటు పెట్టకూడదు.
వాతావరణం ఒకటి బాగాలేదు, పెందలకాడ వాళ్ళు చేయాలి. అది చూపెట్టు, సైజు చూపెట్టు బా. ఆన్ చేసావా?
నాన్న ఉంది.
ఈ సైజు వస్తాయని ఎక్స్పెక్ట్ చేసాం మేము, కానీ ఇగోండి ఈ సైజు వచ్చినాయి.
ఆ సైజు ఫోన్ చేస్తున్నాడు.
ఇదిగోండి ఈ సైజు వచ్చినాయి.
ఇదే పెట్టారు కానీ.
మామూలుగా అయితే ఎక్కడైనా కొంటే 1000 కాయలకి 100-150 కాయలు చిన్నకాయలు వస్తాయి, కానీ ఇక్కడ మాత్రం 1000 కాయలకి 300 కాయలు అయితే చిన్నకాయలు వచ్చినాయి. ఇలా అయితే చాలా నష్టం అని మేము అనుకుంటున్నాము. లాస్ట్కి ఎలా ఉంటుంది అంటే తెలియదు. ఇవన్నీ ఒలిచేసిన తర్వాత మళ్ళీ వీడియో పెడతాను, చూడండి, ఓకేనా? ఈ వీడియోకి లైక్ చేయండి. అంతలోకి చూడండి, సైజ్ అయితే మరీ దారుణంగా ఉంది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కాయలకి కాయలకి సంబంధం.
చూడండి మరీ దారుణంగా ఉంది. ఇప్పటి వరకు ఇలాంటి కాయలు ఎప్పుడూ తీసుకోలేదు. ఒలిచిన తర్వాత చూడండి ఎంత ఇదిగా ఉందో. పైన అయితే పెద్ద పెద్ద కాయలు పైన ఉండండి. తిరగతీసే టయానికి లోపలంతా చిన్నకాయ వచ్చేసింది. ఇక తీరా లెక్కెట్టమన్న తర్వాత లాభమన్నా నష్టమైనా సరే ఇక దాంట్లో వెళ్ళిపెట్టిన తర్వాత ఉంటామా లాభమా నష్టమా అని లేకుండా మూలపైతే స్టార్ట్ చేసాము. వీడియోని పూర్తిగా చూడండి. వలపు అయితే మళ్ళీ స్టార్ట్ చేసాం. వాతావరణం బాగోలేదు. ఊ అంటే వర్షం పడేటట్టుంది, ఆ అన్నా పడేటట్టుంది.
ఓహో ఆహా అన్నా పడేటట్టు.
తొందరగా ఒలుచుకుని లోడేసుకుని వెళ్ళిపోతామే. కానీ వెళ్ళి తొందరగా
అందుకే హైదరాబాదా
ఇంటికి.
వాళ్ళ ఆనంద పౌనుల మీద పడ్డాడు, అందుకే ఊడిపోతున్నాడు.
అది ఇది కూడా చెయ్యాలిగా. ఇదిగోండి ఆ తోటలో నరికారు. అది ఆ తోట ఈ తోట పెద్ద చెట్లు. ఈ తోటలో నరికి ఇది ఇక్కడ పోసారు. 7000 కాయలు. వాతావరణం బాగాలేదని కాయలు పోసేస్తున్నాము. ఇక పరచేస్తున్నారు ఇక్కడ. ఏంటంటే పరచేయండి తొందరగా, వాతావరణం బాగా తడిసిపోతాయండి కాయలు, లేకపోతే తడిసి పాడైపోతాయని. అక్కడ అయ్యి పోయాలి పోయాలి తొందరగా, వాతావరణం బాగా లెక్కటను కదా తొందరగా, తడితే కాయ పాడైపోద్ది. మేస్త్రి గారు చెప్పరండి.
2, 4, 6,
మంచి హుషారు మీద ఉన్నారు మేస్త్రి గారు. ఊ అంటే పడిపోద్ది వాతావరణం, అసలే తుఫాను అంట. ఎక్కడాలి బాబు తొందరగా. ఈయన కాయలు మంచి పర్లేదు సైజు ఉన్నాయి. పోయాలి స్పీడ్గా. వాతావరణం బాగున్నప్పుడు పెందలాడవలసి వెళ్ళిపోవాలి. ఏయ్ మయ్యాని పోయండి, మయ్యాని పోయండి,
నువ్వు వీడియో
మయ్యాని పోయండి. ఇలా వాతావరణం బాగున్నప్పుడు ఇలా పరచేసి కాయలు వేసేస్తే ఎవరు మన అంటకి సరిపోరు. కాయ తడితేనే కూడా బాధ ఉండదు.
ఒకరితో మాట పడవలసిన పని,
ఒకరితో మాట్లాడాలని పని ఏమి ఉండదు. చూడండి, చిన్న అనుమానం వచ్చినా సరే పోసేసుకోవాలి. కాయ తడితే కొన్ని లక్షలు పోద్ది అనమాట వ్యాపారం.
లక్ష కోట్లు పోదు, లక్ష కోట్లు పోదు.
ఇంకా సగం ఉన్నాయి 7000కి. ఇంకా నా 3000 3500 ఉంటాయి. వర్షం పడకుండా ఉంటే బాగుండు. అరే అమ్మ, ఇటు మరీ చిన్న పిక్కల్లాగా ఉన్నాయిగా.
32, 33, 34,
లెక్కెట్టాలి తొందరగా, వాతావరణం బాల.
37,
ఆయన ఎవరో కూర్చుని లెక్కెడుతున్నాడు, నుంచోమను.
42, 43, 44, 45, 46, 47,
ఇవాళ అయితే బొమ్మ అడిపోయిందండి, మొత్తం సన్నగా కాయ బాగాల. డొక్క మీద ఒకలాగా ఉంది, వలిసిన తర్వాత ఒకలాగా ఉంది, పడిపోయింది. ఇవాళ పెద్ద బొమ్మ పడిపోయింది చూడండి, కాయ అస్సలు బాగాలేదు. డొక్క మీద అయితే చాలా అందంగా ఉంది కాయ.
ఆడి 6
చూడండి కాయ చూడండి ఎలా ఉంది డొక్క మీద, పాత కొత్త కలిపి ఉంది. అని వలిసిన తర్వాత అలాగ ఉంది. అది ఇలా కొట్టేసిన తర్వాత ఇలా కాయలు ఎగేసుకోవాలి. గప్పుని వర్షం పడినా అదిగోండి ఆ పరజా దీని మీద వేసేసుకుంటే బాగుంటుంది.
అలాగే అన్నాడు సరే 300 ఇచ్చేస్తాను ఇచ్చాను.
నేను మా మేస్త్రి గారు కాయలన్నీ ఎగేస్తున్నారు.
ఒరే నేను ఏమన్నా వెంకటేశ్ 500 కట్టు తీసుకున్నా చేపల కాయలు.
తీసుకున్నా 200 150 లాభం రావాలా?
ఆయన 300 అన్నాడు రా ఎర్రపుర్రా.
అదే 300 ఇస్తాను అన్నాడు.
ఒలుసుళ్ళు ఉంటారు, వాళ్ళేమో ఉంటారు రా. అట్లాంటివేంటి?
అంతే,
కాదు ఎరగాడు చెప్పు కూర్చున్నాడు.
మరి అట్టా ఉండ పట్ట కప్పేస్తాం, వాన పడుతుంది, చినుకులు పడుతున్నాయి ఇప్పుడే.
వలిసినోడు ఉంటాడు, వలలేనివాడు ఉంటాడు. ఈ లంజడికి
ఇందాక తీసుకోవాలిగా పట్టా.
తొందరగా బండి పంపించేస్తే మనకు బాధ్యత తీరిపోద్ది.
ఆ పట్టా ఏమో కాయలు కింద పోసి రెండు పట్టాలు కప్పినట్టు.
చినుకులు పడుతున్నాయి ఆల్రెడీ, తువ్వరు పడుతుంది,
మనం పట్టా చేసి పోసాం మనం.
అది పట్ట అయిపోతే పట్ట అయిపోతాడు.
పట్టా చేసి పోతేనేమో ఎందుకు పోసారు అంటాడు. ఇప్పుడు పట్ట ఎత్తి పోతేనేమో పట్ట ఎందుకు వేసాం.
వర్షం పడేటట్టుంది, పరచ కప్పేస్తున్నారు. ఇంకా
తమ్ముడు
మాకు చిన్న బాధ్యత తప్ప చెప్తే అది సక్రమంగా పూర్తి చేస్తాం అనమాట.
చాలా ఉన్నాయి తమ్ముడు, మటుకు ఒక 500 కాడ పోసేసాము,
మా మేస్త్రి అలా పని చేపిస్తారు. చూడండి పరచ కప్పేసాం.
చినుకులు పడుతున్నాయి. మేము ఏం చేసామంటే రెండు పట్టాలు తెచ్చాడు మొక్కలు, ఒకటేమో కింద వేసి ఒకటి పైన వేసాము, మూడు అనుకున్నాయి
ఇంకోరనే
దుంపలు.
దుంపలా
బంగాళాఖాతంలో నువ్వే
ఇది can open చేయి.
చేసా
ఎర్రగుడ్డు గారు
ఎర్రగడ్డి కారం గడ్డి కారం
ఆంధ్ర ఆంధ్ర మామిడికాయ
ఆవకాయ కూరగాయ పచ్చడి పచ్చడి పచ్చి పచ్చి పోస్తుంది.
ఆవకాయ
అలాంటి
చినుకులు వచ్చేది.
అది దీని మీద దింపేస్తారు కదా.
ఏయ్ లగెత్.
అరే చెప్పెట్టి చెప్పెట్టి ఊపేటనండి తడవ.
రెండు కాళ్ళు
భోజనం అయిన తర్వాత మళ్ళీ వలుపు స్టార్ట్ చేసాం.
యేసు బాబా పోలీసు కాయ గుచ్చేదైనదా ఫోటో చేశాను.
Drink break.
Small break bus.
Vijay
అరే బుజ్జి రండి.
మా రామా
బాబా ఈ పడిపోయాడు చూడ, ఈయనకి పోయిన ముందల మొహం మీద పోయింది కదా అంతా.
అన్ని దాడి డ్రింకు డ్రింక్ అబ్బాయి
ముందర టేస్ట్ చూస్తావా?
మంత్రం
పాపం మళ్ళీ పోటీ.
గాలి చేసేయండి గాలి
తెలిసిపోయింది నీకు.
ఈ రకం తెగరేస్తుంది
ఆ రెండు ఓపెన్ చేయమన్నారు.
కోటయా
వాడు నిద్రపోయాడు.
Auto driver.
కోట కొమర.
ఈ టార్గెట్ చూపించాలని అది మంచి చూపుకున్నాడు వాళ్ళు.
అంటే 2 రోజులు 3 రోజులు గ్యాప్ వచ్చింది.
ఈ 3 రోజులు మాత్రం అది మాకు చేస్తుంది. వెనకాకేసుకో.
రాసి మంచిగా
ఓయ్
క్లైమాక్స్కి వచ్చిందిగా మరి. ఎవరెవరిని తీసావా?
ఒక అతను ఉన్నాడు, చివరి కాయనాలు పెట్టాడు. ఫోటో తీసి.
గుర్తు వెళ్తున్నాడు మా బాబాయ్.
లేదా మా పాప మాటలు మాట్లాడమాకండి అయ్యా.
టైగర్ టైగర్ ఐసిన్ ప్రసాద్
టైగర్ గుచ్చిపోయినాడా?
కూర్చిపోయిందా?
గుచ్చిపోయినాడా?
ఆపండి.
ఇది నొక్కేసేలేదు కోసి.
బా,
నీ దగ్గర రక్తం లేదనుకుంటా.
రావట్లేదు బయటికి రక్తం.
అట్లా
రక్తం గుచ్చుకోగా నొక్కే తెగడతుంది.
నీ బ్లడ్ ఏ గ్రూపు? ఓ పాజిటివా బి పాజిటివా? ఇప్పుడు బ్లడ్ వస్తుంది అన్నమాట.
నలిపి పోయాలమ్మా.
కేసే
నొక్కితే బ్లడ్ ఆగిపోద్దని. మనిషిలో మానవత్వం లేదు,
రక్తాన్ని వీడియో చేస్తున్నాడు.
చాలు.
మనుషులకి మానవత్వం లేదు.
నీ అమ్మ చెయ్య
అయ్యా ఎట్ట పెట్టు.
ఈ ఎన్నికైతే పలుగుచ్చుకుందండి, చూడండి ఎలాగుందో.
అదే చాలే. ఇదిగో అక్కడ.
ఈ 7000 కాయల్ని మేము 20 రూపాయలకి అయితే కొన్నామండి. పక్కన అమలాపురం వాళ్ళు ఒలుస్తూ ఉన్నారు, కాయలు కావాలన్నారు. సర్లేమని చెప్పేసి రూపాయి వలుపు ఒక అర్ధ రూపాయి చూసుకుని 21.5కి అయితే వాళ్ళకి ఇచ్చేసాం. ఎందుకంటే సైజు కొంచెం డల్గా ఉంది, అందుకని చెప్పేసి వేరే వాళ్ళకైతే ఇచ్చేసాం. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు కావాలంటే ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి సైజ్ చూడండి ఎలా ఉందో. అందుకే కొంచెం రిస్క్ ఎందుకులని చెప్పేసి వాళ్ళకైతే ఇచ్చేసాం. మామూలుగా అయితే ఈ కాయల్ని 25 రూపాయలు 26 రూపాయలకి అయితే అమ్మాలండి.
పడిపోతురా.
లాస్ట్ మూమెంట్లోనా? లాస్ట్ మూమెంట్లో పడిపోద్ది మరి ఏదైనా.